హలో అందరికీ, welcome to Mini Kitchen by K S. ఈరోజు మీరు చూడబోయే వంటకం mutton dum biryani అండి. మటన్ కరెక్ట్గా ఉడికి ఎంతో ఫ్లేవర్గా రెస్టారెంట్ స్టైల్లో మీరు చాలా ఈజీగా అండ్ బెస్ట్గా చేసుకోవచ్చండి మటన్ దమ్ బిర్యానీని. ముందుగా రెసిపీలోకి వెళ్ళే ముందు please subscribe to my channel అండి. మరి ఆలస్యం చేయకుండా నోరూరించే మటన్ బిర్యానీని ఎలా చేయాలో చూసేద్దామండి. నేను ఇక్కడ ఏడు వందల యాభై గ్రాముల మటను, ఐదు వందల గ్రాముల దాకా రైస్ను తీసుకున్నానండి, బాస్మతి రైస్ని. రైస్ పొడి పొడిగా, ముక్క సాఫ్ట్గా ఉడికి the best biryani మీరు తయారు చేయాలనుకుంటే ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా బెస్ట్ బిర్యానీ మీరు తయారు చేయగలరు. బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఫ్రైడ్ ఆనియన్స్ని ముందుగా తయారు చేసుకుందామండి. ఒక మూడు ఆనియన్స్ని ఇలా నిటారుగా కట్ చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డ్ కలర్లోకి రాగానే పక్కకు తీసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నింటినీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా తయారు చేసుకుందామండి. ఇందుకోసము ఆరేడు యాలకులు, రెండు నల్ల యాలకులు, కొద్దిగా జాపత్రి, కొద్దిగా జాజికాయ, చెక్క, మిరియాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, తోక మిరియాలు, లవంగాలు, షాజీరా వీటన్నింటినీ దోరగా వేయించుకొని మిక్సీలో పొడి చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా మటన్ బిర్యానీ మసాలా పౌడర్ను చేసి పెట్టుకుంటే మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చండి బిర్యానీ కోసం. నేను ఇక్కడ ఏడు వందల యాభై గ్రాముల మటన్ తీసుకొని నీట్గా కడుక్కొని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు స్ట్రైన్ చేసుకుని పెట్టుకొని తీసుకున్నానండి. ఇప్పుడు మటన్లోకి తగినంత ఉప్పు, రెండుగా చీల్చిన ఐదారు పచ్చిమిర్చి, పసుపు, హాఫ్ స్పూను జీలకర్ర పొడి, రెండు స్పూన్ల కారం పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి, గ్రైండ్ చేసుకున్న బిర్యానీ మసాలా పొడి ఒకటిన్నర స్పూన్ వేసుకున్నానండి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, పుదీనా పిడికెడు వేసుకున్నానండి. చేసి పెట్టుకున్న వాటిలో సగం దాకా ఫ్రైడ్ ఆనియన్స్ను వేసుకున్నాను. అలాగే మూడు స్పూన్ల గిలక్కొట్టుకున్న పెరుగు, ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ ఒక మూడు స్పూన్ల దాకా వేసుకున్నానండి. అలాగే సగం నిమ్మరసం పిండుకోవాలి. తర్వాత ఒక స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకుంటున్న మటన్లోకి బిర్యానీ ఆకు, ఐదారు లవంగాలు, జాపత్రి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, షాజీరా, అనాస పువ్వు, ఒక నల్ల యాలుక, హాఫ్ స్పూను తెల్ల యాలకుల పొడి వేసుకొని వీటన్నింటినీ ఐదు నుంచి ఎనిమిది నిమిషాల దాకా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మసాలా అంతా ముక్కలకి బాగా పట్టుకొని బిర్యానీ మంచి ఫ్లేవర్గా వస్తుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న మటన్ని కనీసం మూడు గంటల దాకా మ్యారినేట్ చేసుకోవాలండి. నేను మటన్ని బిర్యానీ చేసుకుంటున్న హండీలోనే మటన్ మొత్తాన్ని మ్యారినేట్ చేసుకున్నానండి.
ఇలా మటన్ని మూడు గంటల దాకా కదపకుండా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా మూడు గంటలు మటన్ మ్యారినేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఒక అరగంట ముందు రైస్ను నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఐదు వందల గ్రాముల దాకా బాస్మతి రైస్ తీసుకుని నానబెట్టుకున్నానండి. అరగంట బాస్మతి బియ్యము నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు రైస్ను ఉడికించుకుందామండి. ఇందుకోసం ఒక పాత్రలో తగినన్ని నీళ్లు పోసుకొని బిర్యానీ స్పైసెస్ని వేసుకోవాలి. సోంపు కూడా కొంచెం వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, చీల్చిన పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, సగం నిమ్మకాయ రసం పిండుకోవాలండి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు నార్మల్గా వేసుకునే దానికంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. ఎసురు బాగా తెరులుతున్నప్పుడు దానిలోకి అరగంట సేపు నానబెట్టి ఉడకట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలండి. ఫస్ట్ లేయర్ కోసము బాస్మతి బియ్యాన్ని ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉడికించుకోవాలండి. అంటే కొంచెము బియ్యము పలుకుగా ఉండాలండి. ఆ స్టేజిలో బాస్మతి బియ్యాన్ని పరుచుకోవాలి మటన్ మ్యారినేషన్లోకి. సగం హండీలోకి ఫస్ట్ లేయర్గా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన బాస్మతి బియ్యాన్ని వేసుకొని దానిపైన కొంచెం ఆనియన్స్, కొంచెం నెయ్యి తీసుకొని చల్లుకోవాలండి మొదటి లేయర్ కోసము. తర్వాత రెండో లేయర్ కోసము బాస్మతి బియ్యాన్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా ఉడకనిచ్చుకోవాలండి. ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన బాస్మతి అన్నం మొత్తాన్ని అంతటిని రెండో లేయర్గా వేసుకోవాలండి. ఇలా అన్నము అంతటిని వేసుకొని సమంగా పరుచుకోవాలండి అన్నం మొత్తాన్ని. చివరలో అన్నం మీద ఫ్రై చేసుకొని పెట్టుకున్న మిగిలిన ఆనియన్ని, కొంచెం గరం మసాలా పౌడర్ని చల్లుకోవాలండి. ఆ తర్వాత నెయ్యి, కొంచెం కొత్తిమీర తీసుకొని వేసుకోవాలి. నేను కుంకుమ పువ్వు వాటర్లో నానబెట్టుకుని వేసుకున్నానండి. ఆ క్లిప్పు మిస్ అయ్యింది. మీరు కుంకుమ పువ్వు ఉంటే వేసుకోండి, లేదంటే ఫుడ్ కలర్ అవసరం లేదండి బిర్యానీ కోసము, అది జస్ట్ ఆప్షనల్ అండి. ఇప్పుడు దమ్ పెట్టేసుకుందామండి. నేను క్లాత్ని పరిచి దమ్ పెడుతున్నానండి. ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద, ఇంకో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద, ఇంకో నలభై నిమిషాల పాటు పెనం పెట్టి లో ఫ్లేమ్ మీద దమ్ చేసుకోవాలండి. మొత్తము ఈ మటన్ దమ్ కోసము యాభై నిమిషాలు దమ్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇరవై నిమిషాలు వదిలేయాలండి దమ్ అయిన తర్వాత. ఆ తర్వాత ఓపెన్ చేసుకుంటే ఇదిగో ఇలా ఉంటుందండి మన దమ్ బిర్యానీ. కుకుంబర్ రైతాతో కానీ లేదంటే మిర్చికా సాలన్తో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఈ నా పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేసుకోండి, మీకు అందరికీ తప్పకుండా బెస్ట్గా వస్తుందండి ఈ బిర్యానీ. మీకు కనుక నచ్చితే please like, share and comment అండి. And please subscribe to my channel అండి. Thank you all.